నమస్తే వెల్కమ్ టు జేబీ నైన్ న్యూస్ వెంబ్లవాడ రాజన్న ఆలయంలో వీధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులతో పాటు సులభు కాంప్లెక్స్ కార్మికులు నిర్వహిస్తున్న సమ్మెని జయ ప్రదం చేయాలని ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు సమ్మె నోటీస్ శనివారం ఏఈఓ హరికిషన్ కు అందజేశారు రాజన్న ఆలయంలో పనిచేసిన పారిశుద్ధ్య కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి పర్మినెంట్ చేయాలని కోరారు కార్మికుల శ్రమ దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఇలా పెట్టనివ్వడం జరిగింది ప్రధానంగా పదహారవ తారీఖు దేశవ్యాప్తంగా గ్రామీణ పట్టణ బంధు కార్యక్రమం మీద నెట్టడం జరిగింది ఆ ఉద్దేశించి ఇలా ప్రధానంగా చూసుకున్నటువంటి దేవస్థానంలో కార్మికులు ఈ సురక్ష కాంట్రాక్ట్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రధానంగా చూసుకుంటే పట్టణాలు గంటల డ్యూటీ చేస్తూ ఉన్నారు వాళ్ళకి శ్రమకు తగ్గ ఫలితం వస్తలేదు ఇలా వాళ్ళ శ్రమకి వస్తూ ఉన్నారు ఇలా ప్రధానంగా సురక్ష కాంట్రాక్టు ఇలా వాళ్ళ తీసుకునేది దేవస్థానం దగ్గర పొట్టుకలని ఇలా ఇరవై రెండు వేల జీతం వస్తే వీళ్ళకి పదమూడు వేల జీతం ఇచ్చి దాటేస్తున్న పరిస్థితి ఇలా గతంలో మేము ఈవో గారికి కూడా ఎంటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళ సమస్యల మీద వెంటనే ఈవో గారు ఈ యొక్క సమస్యల మీద వాళ్ళ ఒక కార్మికులు ఇలా తక్కువ కార్మికులతో కూడా పని లేదు జరుగుతుంది ఈ సురక్ష కాంట్రాక్ట్ వాళ్ళు అయ్యే అదేవిధంగా పాత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దేవస్థానం పర్మనెంట్గా పెట్టుకొని వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అదేవిధంగా కార్మికులకు కూడా శ్రమకు తగ్గ ఫలితం అందాలే లేని విడలో ఈ యొక్క ధర్నతోనే పదహారో తారీఖు ధర్నాతోనే కాదు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది ఏఐటీసీ జిల్లా సెక్రటరీ